హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. దేవి నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం fruit salad. మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ తోటి వెళ్తూ ఉంటాం కదా. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. సంగం డైరీ ప్యాకెట్ అండి, మిల్క్ ప్యాకెట్ ఒక హాఫ్ లీటర్ తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఈ పాలు కాగుతూ ఉంటాయి లో ఫ్లేమ్లో. ఈలోపు కస్టర్డ్ పౌడర్ తీసుకుందాము. నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. Three tablespoons custard powder తీసుకొని పాలతో కానీ వాటర్తో కానీ మిక్స్ చేసుకుందాము. నేనైతే వాటర్తో మిక్స్ చేసి లమ్స్ ఏమీ లేకుండా పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు పాలు ఒక పొంగు వచ్చినాయి కదా, పాలు పొంగు వచ్చిన తర్వాత ఫోర్ లేదా five tablespoons sugar add చేస్తున్నాను. ఇది మైల్డ్ స్వీట్తో ఉంటుంది, ఎక్కువ కాకుండా మీడియంగా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు షుగర్ వేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని పాలల్లోకి వేసేసుకొని స్పూన్తో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండగట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు ఇలా కలుపుకొని దీన్ని చల్లార పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు చూడండి, పూర్తిగా చల్లారిపోయి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఒక ప్రొమోగ్రానైట్ పూర్తిగా వలుచుకొని వేసుకుందాము. అలానే ఒక యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాపిల్ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ప్రొమోగ్రానైట్ యాపిల్ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒక బనానాని కూడా కట్ చేసేసి వేసుకుందాము. ఇవే కాదండి, మీ దగ్గర ఏ ఏ ఫ్రూట్స్ ఉన్నా కానీ తీయగా ఉండే ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. పుల్లగా ఉండే వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఇలా బనానాని కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ fruit మిశ్రమంలో వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. సో అమ్మవారికి పెట్టే నైవేద్యము చాలా బాగుంటుంది. పిల్లలు వట్టిగా ఫ్రూట్స్ తినమంటే తినరు కాబట్టి నేను ఇలా ట్రై చేస్తాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని రెండు బౌల్స్ పెట్టుకొని అందులోకి మనం చేసుకున్న ఈ fruit కస్టర్డ్ని బౌల్ సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. సర్వింగ్ బౌల్స్లోకి వేసుకున్నాక పైనుంచి కొన్ని ప్రొమోగ్రానెట్, కొన్ని యాపిల్ ముక్కలు వేసుకొని లాస్ట్లో కొద్దిగా జీడిపప్పుతో గార్నిష్ చేసేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేసి ఇంకా పిల్లలకి ఇచ్చేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఈ fruit salad అనేది రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. సో వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. Thank.